Mukunda jewellers first ever factory outlet లో నక్షి మేళా అక్టోబర్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి సెకండ్ నవంబర్ వరకు ఎలాంటి నక్షి ఆర్నమెంట్స్ పైన flat nine point nine nine percent V A మాత్రమే. ఈ ఆఫర్ అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
ys avinash reddy కష్టాలు, పార్టీలో కార్యకర్తలు ఉంటారా? వివరాల్లోకి వెళ్ళినట్లయితే ys avinash reddy ఎప్పుడూ లేని విధంగా పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ ఉన్నారు. సరే, తప్పేమి కాదు. కానీ ys avinash reddy ఆ పార్టీని బలోపేతం చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి అంటే ఇక అంతకు మించి వైసీపీకి నాయకులు ఎవరూ లేరా ఇదే కడప జిల్లాలో? ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా పార్టీకి సంబంధించి ఈ విధంగా ఆయన మాట్లాడిన దాఖలాలు లేవు. తాజాగా మైదుకూరులో ఈ యొక్క కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. ఆ సమావేశం సారాంశం ఏంటి అంటే పార్టీకి కార్యకర్తలే బలం. సో ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో మేము అంతగా కార్యకర్తలను పట్టించుకోలేదని సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి చెప్పారు. అయితే దాని తదనంతరం ఇప్పుడు ఏంటి అంటే నిన్న అవినాష్ రెడ్డి చెప్పే దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక క్లియర్ పిక్చర్తో ఉన్నారు. ఏంటి ఆ క్లియర్ పిక్చరు? మరలా అధికారంలోకి వస్తారనా రారనా, లేకపోతే అధికారంలోకి వస్తే ఈసారి కార్యకర్తలనే మాకు ప్రయారిటీ అని చెప్పేసి చెప్పే ప్రయత్నం. అంటే ప్రజెంట్ అసలు వాళ్ళకి కన్స్ట్రక్టివ్గా గ్రౌండ్ లెవెల్ నుంచి ఒక ఆర్గనైజ్డ్ స్ట్రక్చర్ అనేది లేదు అని క్లారిటీగా ఉంది. ఎందుకంటే వీళ్ళకు వచ్చిన క్యాడర్ అంతా కూడా ఎక్కడి నుంచి వచ్చారు? కాంగ్రెస్ నుంచి వచ్చారు. దాని తదనంతరం ఇక వైసీపీగా మారిపోయింది అనుకోండి. సరే, వాళ్ళందరూ కూడా మొదటి నుంచి వైసీపీకి కరడు కట్టిన కార్యకర్తలు అంటే కాదు. సరే, రాజశేఖర రెడ్డి, రాజశేఖర రెడ్డి తర్వాత జగన్మోహన్ రెడ్డి. సో ఆ క్రమంలో ఈ రాష్ట్ర విభజన, ఈ కాంగ్రెస్ పార్టీ లేకపోవడం, ఇక ఆల్టర్నేట్ ఆప్షన్ కింద ఇక వైసీపీనే ఉంది. పోనీ ఆ వైసీపీ అన్నా సరే ఏమైనా ఆ పరిపాలనా తీరులో లోపాలుంటే సరిదిద్దుకొని మరలా ఇదిగో అట్లాంటి పునరావృతం కాకుండా ఉంటాయని చెప్పి చెప్పే ప్రయత్నం చేస్తారంటే అలా కాదు. మేము కార్యకర్తలను విస్మరించాము, ఈసారి వస్తే విస్మరించకుండా ముందుగా కార్యకర్తలను పెడతాము అని అంటే దీన్ని బట్టి అర్థం ఉద్దేశం ఏంటండి? కార్యకర్తలకు ఒక బంపర్ ఆఫర్ అది. ఇప్పుడు పార్టీలో కార్యకర్తలు యాక్టివ్గా లేరు, సో వాళ్ళని యాక్టివేట్ చేయడం కోసం చేసే ప్రయత్నం ఇది అని ఖచ్చితంగా అనుకోవాలా? పైగా అవినాష్ రెడ్డి ఆయన పైన ఉన్న ప్రధాన ఆరోపణ ఏంటి? వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఆయన పరోక్షంగా వెనకాల ఉన్నారు అని చెప్పేసి కదా సిబిఐ కూడా పేర్కొంది, అందులో ఎక్యూజ్డ్గానే ఉన్నారు. సో ఇటువంటి వాటిల్లో ఒకవేళ న్యాయస్థానాల్లోనో లేదా వ్యవస్థల పరంగానో కొంచెం లేట్ అయ్యి ఉండొచ్చు, అంటే ఆ జడ్జిమెంట్ రావడానికి కానీ ఆ వాదనలు జరగడానికి కానీ ఏదైనా సరే. సో ఈ నేపథ్యంలో ప్రజలకు ఒక క్లారిటీ ఉందిగా, సో అది ys avinash reddy అయ్యి ఉంటాడా కాదంటాడా ఏమై ఉంటుంది అని. సో ఇప్పుడు చూడండి, పోయి మళ్ళీ మైదుకూరులోనే పెట్టారు సభ, పులివెందుల్లో పెట్టి చెప్పనండి ఈ విషయాన్ని. పులివెందుల ప్రజలకు తెలియదంట. అఫ్కోర్స్ కడప జిల్లా మొత్తం తెలుసు ఎవరెవరు ఏంటి ఏం చేశారు అని చెప్పేసి. ఇక్కడ అంటే అఫ్కోర్స్ గతంలో కూడా ఆయన ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు చూసారా, ఎప్పుడు ఆయన్ని అరెస్ట్ చేస్తారన్న సమయంలో కూడా అసలు నాకేం సంబంధం, వాచ్మెన్ రంగయ్య చూశాడు, నలుగురిని చంపేశారు, ఇలా అనేక రకాలుగా చెప్పాడు కదా. సరే, చంపింది ఎవరు అనేది వాళ్ళే చెప్తున్నారు, డైరెక్ట్గా చంపేసిన వాళ్ళే. కానీ చంపించింది ఎవరు అనేది కదా కీలకం ఇక్కడ. అవినాష్ రెడ్డి ఏదో డైరెక్ట్గా అక్కడ ఉన్నాడు అని ఎవరు మాట్లాడతలా. సో ఆ బురదను కనుక్కోవడానికి, అది బురద అంటారా లేకపోతే వాస్తవం అంటారా ఏమై ఉంటుందో, కానీ దాని నుంచి బయటకు రావడానికి వైఎస్ అవినాష్ రెడ్డికనే కాదు వైసీపీకి పెద్ద చిక్కుముడి. పోనీ ఆ కేసుకు సంబంధించిన అంశం ఏదైనా సరే కోర్టులో తేలిందనుకోండి, దాన్ని బట్టి ఇక సరే ప్రజలు అనుకున్న తప్పైనా లేకపోతే ఇంకొకరు ఎవరైనా సరే అవినాష్ రెడ్డిని అనుకుంటే అది తప్పే అని చెప్పేసి అనడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు ఆయన ద్వారా పార్టీకి సంబంధించిన సమావేశాలు నిర్వహిస్తున్నారు అంటే అది ప్రజల్లోకి ఎంతవరకు వెళుతుంది? నిజంగా ఇప్పుడు కడప అనగానే మొట్టమొదటి నుంచి కూడా వైఎస్ కుటుంబానికి మంచి అడ్డా. కానీ ఎప్పుడు లేని విధంగా కేడర్ అంతా చల్లా చెదరైపోయి అసలు ఇక వైసీపీ అంటేనే ఏమో ఎందుకులే మనకి ఎందుకులే అనే పరిస్థితుల్లో కేడర్ ఉండిపోయారు అని అంటే దానికి గల కారణం ఏంటి? గతంలో వీళ్ళు పరిపాలించిన తీరు. సో ఇవాళ మేము కార్యకర్తలకు అండగా ఉంటాము, కార్యకర్తలే మా ఫస్ట్ ప్రయారిటీ, జగన్మోహన్ రెడ్డికి ఒక మంచి క్లారిటీ ఉంది, రాబోయేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే, ఎవరెవరు ఏం చేయబోతున్నారు అనేది తెలుస్తుందంటే ఇక్కడ జగనన్న చేసే వ్యాఖ్యలు చూస్తూ ఉంటే ఏ మాత్రం ఆ పదకొండు స్థానాలకి కొంచెం గ్రాఫ్ పెంచుకుందామనే పరిస్థితి అయితే కనిపించనే లేదు. పైగా ఏదైతే రెండు వేల ఇరవై నాలుగులో ఓటమి చెందిన సమయంలో ఉన్న నలభై పర్సెంట్ ఓటింగు మాకు నలభై శాతం వచ్చింది నలభై శాతం వచ్చిందని చెబుతున్నారు. కానీ ఇప్పుడు ఏ పరిస్థితుల్లో ఉందని చెక్ చేసుకున్నారా? ఒకవేళ డ్రాప్ అయితే ఆ డ్రాప్ అవడానికి గల కారణం ఏంటో చూసారా? చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఒక ఓడిపోయిన పార్టీకి, అంటే ఒక విపక్షంలో ఉన్న పార్టీకి ఎంతో కొంత పర్సంటేజ్ పెరుగుతుంది. ఎందుకంటే అధికారంలో ఉన్న పార్టీ పైన ఎంతో కొంత వ్యతిరేకత ఉంటుంది, అది కాస్త వాళ్ళకే ప్లస్ అవ్వాలి. అరే ఇటు వ్యతిరేకత ఉన్నమాట ఎంతో కొంత వాస్తవం, ఆ తర్వాత వీళ్ళ గ్రాఫ్ డౌన్ అయిపోయిన మాట ఎంతకంటే వాస్తవం. సో ఏంటి పరిస్థితి? చివరికి వైసీపీకి బలంగా ఉన్న కేడర్ కూడా ఏ మేము అసలు ఎవరికి సపోర్ట్ చేయమనే పరిస్థితికి వచ్చారు. అంటే వాళ్ళు వైసీపీని సమర్థించలేరు, అలాగని వాళ్ళకి ఆపోజిట్ ఉన్న పార్టీలకు ఓటు వేయలేరు. ఇలాంటి వాళ్ళు అసలు మనకి ఎందుకులే అని చెప్పి సైడ్ అయిపోదాం అనే పరిస్థితికి వచ్చారు. నాకు తెలిసిన కొంతమంది ఈ రకమైన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఏది జగన్మోహన్ రెడ్డి గారి భక్తులు కూడా లేదు లేదు ఈసారి మేము ఎవరికి చేయలే అనే పరిస్థితికి వచ్చింది. అంటే ఏంటి అక్కడ వీళ్ళకి ఒక విధి విధానాలు, దాని ప్రకారంగా విమర్శలు ఏ రకంగా చేయాలి అనేది కూడా లేదు. ఎందుకంటే మొన్న మాట్లాడిన ఒక మాట ఉంది, ఏంటి డేటా సెంటర్ అంటే డేటా ఉంటుంది, కొంచెం మైండ్ ఉపయోగించేస్తే అయిపోయింది అని చెప్పేసి అంటున్నారు. అది ఏంటది? దానివల్ల ఎన్ని అబ్బాస్ పాలు, ఎంత అబ్బాస్ పాలు అయ్యారు జనాల్లో. మరి ఆ స్క్రిప్ట్ రాసిచ్చాడు ఎవడో కానీ నిజంగా ఒకసారి చెక్ చేసుకొని ఏం మాట్లాడాలి ఏంటి అని చూసుకుంటే బెటర్ ఏమో అని చెప్పేసి చాలామంది విమర్శలు కురిపిస్తారు. విమర్శలు ఏముందిలే, సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డికి వైసీపీకే డ్యామేజ్ అవుతూ ఉంది. సో నేను ఇది ఎందుకు చెప్పుకొస్తున్నానంటే ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం అనేది చాలా కీలక పాత్ర పోషిస్తుంది. ప్రజల తరపున పోరాడాలి, ప్రభుత్వంలో తప్పుప్పుల్ని తప్పుప్పుల్ని ఎత్తి చూపించాలి. వీళ్ళ అసెంబ్లీకి వెళ్ళరు. పోనీ ఆ విమర్శలు ఆ మీడియా ముఖంగా చేసేవైనా సరే సహేతుకంగా ఉంటాయా అంటే అది ఇంకా సెల్ఫ్ డ్యామేజ్ చేసేలాగా ఉంటాయి. సో ఈ పరిస్థితుల్లో ఇక ప్రజాస్వామ్యంలో ఎలా ఉంది అంటే ఇంకో పార్టీ రావాలేమో అన్న పరిస్థితుల్లో ఉంది. సో వీళ్ళు సరైన రాజకీయం చేయలేకపోతున్నారు అనేది ప్రజలు బలంగా నమ్ముతున్నారు. ఎందుకంటే అబాస్ పాలైపోతున్నారు ఎక్కడికక్కడ ఎవరు మాట్లాడినా చివరికి. అఫ్కోర్స్ దీనికి సంబంధించి ఇంకో బంగారు ఆణిముత్యం ఒకటి తయారు చేసి పెట్టాను, నెక్స్ట్ వీడియోలో చెప్తాను అదేంటనేది. సో ఈ ప్రకారంగా వీళ్ళ యొక్క వ్యవహార శైలి, మాట్లాడే తీరు, చివరికి అవినాష్ రెడ్డి పార్టీ బాధ్యతల్ని భుజాన్ని వేసుకున్నారని చెప్పేసి అనుకోవాలి నిన్న మైదుకూరులో చెప్పిన ఆ యొక్క కామెంట్స్కి. సో ఎందుకంటే ఇప్పుడు కడప జిల్లాలోనే వైసీపీకి ఒక గట్టి నాయకుడు ఎవరో చెప్పండి. గట్టి నాయకుడు అంటే అలాగని కదా, పార్టీకి సంబంధించిన సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి అంటారా? ఆయన వెళ్ళి మాట్లాడేది ఉండదు. సో ఇంకెవరు మాట్లాడాలి? ఇదే గతంలో ఇదే కుటుంబానికి ఈ పరిస్థితులు ఉన్నాయా? లేవు. మరి ఇప్పుడు ఈ పరిస్థితులు రావడానికి గల కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అది గెలుపైనా ఓటమైనా, పార్టీ గ్రాఫ్ పెరగాలన్నా డౌన్ అవ్వాలి అన్నా, ఏం చేయాలి అన్నా మొత్తం హోల్ అండ్ సోల్ జగన్మోహన్ రెడ్డే. ఎందుకంటే ఆయన అన్నాడు, నా ఫోటో చూసే ఓటేస్తారు, నా ఫోటో చూసే ఓటేస్తారు అన్నారు. ఇప్పుడు ఆయన ఫోటో చూసే ఓటే లేదని అనుకోవాలి. అది ఆయన చెప్పిన మాటే, వేరే వాళ్ళు ఎవరో చెప్పింది మాట కాదు. సో ఈ పరిస్థితుల్లో రేపు జగన్మోహన్ రెడ్డి గారు టూ పాయింట్ ఓ అని చెప్పేసి అంటా ఉన్నారు చూసారా, అది ఏమైనా వచ్చే పరిస్థితి ఉందా? ఎందుకంటే వీళ్ళు పదే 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 బెదిరింపు చర్యలకు పాల్పడతా టూ పాయింట్ ఓ అంటే ఎలా సాధ్యపడుతుంది? ఓ ప్రక్కన పోలీస్ అధికారులను ఉద్దేశించి బట్టలు ఓడదీస్తాను, సప్త సముద్రాల అవతల ఉన్న వచ్చి ఈడ్చుకొచ్చి ఈడ్చుకు పడేస్తాను, రిటైర్ అయినా వదిలిపెట్టను, లేదా రప్ప రప్ప చేస్తాము, ఈ ఇయా ఇలా చేసుకుంటా పోతే ప్రజలు ఎవరైనా సరే ఆమోదిస్తారా ఆ వ్యాఖ్యల్ని? పైగా గత పాలనని మర్చిపోయే పరిస్థితి ఏమోలే పోనీలే అప్పుడేదో పొరపాటున చిన్న చిన్న తప్పులు చేశారులే అనుకునే ఆస్కారం కూడా లేని తప్పులు అవి. అవి చిన్న చిన్నవి కూడా కాదు, బడా బడా తప్పులు. ఏ చిన్న విషయం తీసుకుందామన్నా సరే అది కనపడతలా, అన్నీ పెద్ద పెద్దయే. ఎందుకంటే సామాన్యుల సైతం నుంచి పెద్ద స్థాయి నాయకుల వరకు ఏ ఒక్కరిని వదిలిపెట్టలేదు కదా. సరే కార్యకర్తలు అంటారా మీరు అది ఏం చేసుకున్నారా ఏంటో, అది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు, వాళ్ళ విషయాలు పక్కన పెట్టండి. జర్నలిస్టులు సైతం వదలలేదుగా. ఎంతోమంది సీనియర్ జర్నలిస్టులు సైతం అర్ధరాత్రి ఎలా పడితే అలా అరెస్టులు చేయటాలు, ఎవరికి వాక్ స్వాతంత్రం కూడా లేదు అనే పరిస్థితికి తీసుకెళ్లారు. సో వీటన్నిటిని మరలా గుర్తు చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారి టూ పాయింట్ ఓ కావాలని చెప్పేసి అనుకుంటారా ఏమో. ఎందుకంటే జగన్ గారికి ఒక క్లారిటీ ఉందని అవినాష్ రెడ్డి చెప్తున్నారు. అది ఏం క్లారిటీయో, మరలా గెలుస్తారనే క్లారిటీయో, మరలా రారనే మరి కాన్ఫిడెన్సో ఏ రకంగా ఉంటుందో. ఎందుకంటే వీళ్ళు చేసే రాజకీయాలే కదా ప్రత్యక్షంగా కనిపించేది. సో చివరికి అవినాష్ రెడ్డి గారు మాట్లాడే పరిస్థితికి వచ్చింది అని అంటే ఇక దాదాపుగా సరైన వాయిస్ వినిపించే వాళ్ళు లేరని అనుకోవాలా? ఒకవేళ ఈ కేసుకు సంబంధించిన అంశం రేపు రానుంది, ఎందుకంటే ట్రయల్ ట్రయల్ కోర్టుకే వచ్చింది సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారంగా. సో ఆ గడువు నిర్ణీత కాలంలో పూర్తయిపోతే వాదోపవాదాలు కూడా దాదాపుగా అయిపోవచ్చినాయి. సో అసలు కథ ఏంటి, ఎవరున్నారు ఏంటి అనేది బయటకు వస్తుంది. ఒకవేళ రాలేదనుకుందాం, రాకపోతే ఏమైంది, వీళ్ళ క్లీన్ చిట్టు రాలా, అలాగని నిందితులు అని ప్రూవ్ అవ్వలా, దోషులుగా అవ్వలేదు. సో ఇటువంటి తరుణంలో అది అలాగే ఉంటుంది. సో మొత్తానికి ఈ వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య ఒక పెద్ద కొరకరాని కొయ్య అయిపోయింది వైసీపీకి. ఇప్పుడు వాళ్ళు ఎన్ని సభలు పెట్టి ఎన్ని మీటింగ్లు పెట్టి ఇప్పుడు కార్యకర్తలు దాదాపుగా ఇన్యాక్టివ్గా ఉన్నట్టున్నారు. ఇక అందు గురించే మీరు యాక్టివ్గా ఉండండి, యాక్టివ్గా ఉండండి, మనం బ్రహ్మాండంగా చేయాలి అది ఇది అని చెప్పేసి ఎంత బూస్టప్ చేసినా చివరికి ఆ కార్యకర్తలు మరి ఎంతవరకు కట్టుబడి ఉంటారా లేదా అనేది చూడాలి. ఈ వీడియో పైన ప్రధానంగా వైసీపీ ఇక కార్యకర్తలు కరువైపోయారా, అందుకనే అవినాష్ రెడ్డి సైతం కార్యకర్తలు మీరే ముందుండాలి అని చెప్పి చెప్తున్నారు అన్నదానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.